అన్నా రెడీనా?
హలో హలో
రెడీనా?
హలో.
గోదారి పారాల్చిన చోట నెత్తురు టేరులు బారించిండ్రు. ఎదురు తిరిగి ఎవరన్నా అడిగితే ఎన్కౌంటర్లతో చంపేసిండ్రు. ఎవ్వడికి ఓటేసిన గాని వెనకకు పోతదిరో తెలంగాణ, వెనకకు పోతదిరా. కారు గుర్తుకు ఓటేస్తే మును ముందుకు పోతదిరో, అభివృద్ధే అయితదిరా.
ఎవనికి ఓటేసిన గాని వెనకకు పోతదిరో తెలంగాణ, వెనకకు పోతదిరా. కారు గుర్తుకు ఓటేస్తే మును ముందుకు పోతదిరో, అభివృద్ధి అయితదిరా.
అందుకే మన సారు ఇవాళ తెలంగాణను మళ్ళా వేరే చేతిలో పెడితే ఆగమైతది తెలంగాణ. ఎన్నో త్యాగాలు చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం మరింత ముందుకు పోవాలంటే మన చేతిలో ఉండాలి తప్ప, మనం పాలించాలి తప్ప అది వేరే పార్టీల చేతిలోకి వెళ్తే అది ఆగమైతది తెలంగాణ అని చెప్పి ఇవాళ పల్లె పల్లెన వాడవాడన ఇవాళ పెద్ద ఆయన ఎన్నో సభలు తిరుగుతూ ఎంతో మందిని కలుస్తూ మళ్ళీ ఇవాళ తెలంగాణలో మళ్ళొకసారి కారు సారు సర్కారు నారాయణఖేడు గడ్డ మీద మరొకసారి మనం గులాబీ జెండాను ఎగరేసుకుందాం, భూపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి మీ అందరు కూడా మరొకసారి చేతులెత్తి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లతో భూపాల్ రెడ్డి అన్నకు మద్దతుగా మనందరం కూడా నిలబడాలి.